Eluru జిల్లా చింతలపూడి మండలం నాగిరెడ్డిగూడెం వద్ద గల తమ్మిలేరు రిజర్వాయర్లోకి శనివారం ఉదయం సమాచారం ప్రకారం కాచ్మెంట్ ఏరియాలో వర్షం ఎగువ నుంచి వస్తున్న వరద మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు క్యూసెక్కులుగా ఉన్నట్లు ఏఈఈ పరమానందం తెలియజేశారు. రిజర్వాయర్ పూర్తి నీటి మట్టం మూడు వందల యాభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం తమ్మిలేరు బేసిన్ మూడు వందల నలభై రెండు పాయింట్ ఎనభై మూడు అడుగులు కాను, గోనెల వాగు బేసిన్ మూడు వందల నలభై పాయింట్ ఇరవై నాలుగు అడుగులు కాను ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ ఒకటి పాయింట్ నూట డెబ్బై ఆరు టీఎంసీలుగా ఉందని పరమానందం తెలిపారు.
ఇటు ఇటు వెళ్ళామనుకో ఇదే ఉంటది పెద్ద తాటి చెట్లు కిందకి. ఇంకో ఇంకో లేయర్ వేస్తే కరెక్ట్గా ఉంటుంది.